అదేందన్నా అట్లన్నావు, దేవుడు వదిలిపెట్టిపోడు, దేవుడు వదలడన్నావేంటి? మరి అట్లయితే సౌలును యెహోవా ఆత్మ వదిలి వెళ్ళిపోయాడు కదా, సంసోనును యెహోవా ఆత్మ వదిలి వెళ్ళిపోయాడు కదా, దేవుడు వదిలేశాడు కదా, మరి వదలడు అనే మాట వాడుతున్నావేంటి నువ్వు అని మీరు అడుగుతారు అని నాకు తెలుసు. ఒకవేళ డైరెక్ట్గా అడగకపోయినా మనసులో మీకు ఆ ప్రశ్న అయినా వచ్చిద్దని నాకు తెలుసు అని మీకు తెలియదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వచ్చిద్ది నిజమే. యెహోవా ఆత్మ సౌలును విడిచిపోగా యెహోవా యొద్ద నుండి దురాత్మ ఒకటి వచ్చి సౌలును వెరపింపసాగాను. శాంసన్ విషయంలో అతడు లేచి విడజిమ్ముదును అనుకున్నాడు. యెహోవా ఆత్మ అతనిని విడిచిపోయిన సంగతి అతనికి తెలియకపోయెను, వదిలి వెళ్ళిపోయాడు. నిజమే. ఒక మాట, నిజంగానే దేవుడు వదిలేశాడా? సౌలు నిజంగానే వదిలేశాడా? లేఖనం చెబుతుంది, ఆయన పిలుపును గూర్చియు ఏర్పాటును గూర్చియు పశ్చాత్తాపపడడు. దేవునికి మహిమ. దేవుని ఏర్పాటు అసలు ఆయన మనస్సు తెలుసుకోవాలి ముందు మనం. ఆయన మనసు తెలుసుకోవాలి ముందు. ఏదో మన ఈ పనికి మాలిన మానవ మెదడు ఆలోచనలతో ప్రయాణం చేయకూడదు. మన ఆలోచన విధానం వేరు, దేవుని ఆలోచన విధానం వేరు. చాలామంది బోల్తా పడతారు రేపు. దేవుడే చెప్పాడు, మీ తలంపులు నా తలంపులు వంటివి కాదు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, నా త్రోవలు మీ త్రోవల వంటివి కావు. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతంగా ఉన్నదో మీకంటే నా తలంపులు అంత ఉన్నతంగా ఉంటాయి. సెట్టుగా అన్నాడు. అందినట్టే ఉంటాడు, ఆలోచనకు అర్థమైనట్టే ఉంటాడు, కానీ అర్థం కాడు. ఆయన ప్లేస్లో మనం ఉంటే భూమి మీద ఇప్పుడు సంఘాన్ని ఎప్పుడో వదిలేస్తుండే. ఒక్క విశ్వాసిని కూడా మనం దగ్గర చేరనీయం. కర్ర తీసుకొని కూర్చుంటాం, కొరడా తీసుకొని కూర్చుంటాం. ఏ ముఖం పెట్టుకుని వచ్చారో సిగ్గు శరం లేకుండాని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆయన దేవుడు. ఆయన ఆలోచన మన ఆలోచనలాగా ఉంటుందని అనుకోకూడదు. అక్కడ పెద్ద పొరపాటు. ఆయన ఆలోచన వేరు. సరే, పాయింట్కి వద్దాం. ఏమిటంటే, సౌలు విషయంలోనైనా సంసోను విషయంలోనైనా దేవుడు పశ్చాత్తాపడే పరిస్థితి ఏమి లేదు. పశ్చాత్తాపడ్డాడు రాజుగా చేసినందుకే తప్ప రక్షణ విషయంలోనూ నిత్య జీవం విషయంలోనూ పశ్చాత్తాపం లేదు.